సో రష్మి, మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Mansi and Subhash.
Rashmi team నుంచి let's welcome Mansi and Subhash.
ఈ ఉదయం కృష్ణ ఘాటీ సెక్టర్లో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది పాక్. భారత జవాన్లు ఇద్దరు చనిపోయారు.
డాడీ,
మోటార్ షెల్లింగ్, రాకెట్ లాంచర్లతో భారత పోస్టులపై విరుచుకుపడింది. పాక్ కాల్పుల్లో J C O Paramjit Singh, B S F head constable Prem Sagar.
hello sir, మా డాడీతో ఒకసారి మాట్లాడాలి.
హాయ్ నాన్న.
డాడీ, ఇంటికి ఎప్పుడు వస్తున్నారు?
అయిపోయిందమ్మా, ఇంక రెండు రోజుల్లో డాడీ వచ్చేస్తున్నాడుగా. నువ్వు బాగా చదువుకొని నాలాగా దేశానికి సేవ చేయాలి నాన్న.
Okay daddy. Daddy, మీరు దేశం గురించి చెప్తే వినాలని ఉంది.
వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా. వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా. నీ ఇల్లు ఆంధ్రదేశమని నేనే తెలిపిన, నీ నామం ఇండియన్ అంటూ నిత్యం చాటరా. వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా.
డాడీ, త్వరగా వచ్చేస్తారు కదా?
త్వరగా వచ్చేస్తానమ్మా.
ఏలా ఏలా నీలో దిగులంట, వేకువ వెలుగు ఉంది ముందంట. ఏలా ఏలా నీలో దిగులంట, వేకువ వెలుగు ఉంది ముందంట. రక్తంలో భారత తత్వం ఉంటే చాలురా, ఒకటైనా భారతదేశం కాచేను నిన్నురా. ఏలా ఏలా నీలో దిగులంట, వేకువ వెలుగు ఉంది ముందంట.
Enemy ahead, alert! Soldiers, enemy ahead, alert!
మొత్తం నలభై మంది అమ్మా, మొత్తం నలభై మంది దారుణంగా చంపేశారమ్మా. ఎదురుగా వచ్చి ఢీకొనే దమ్ము లేక దొంగ దెబ్బ తీశారమ్మా.
ఎంతమందిని సార్? ఇంకా ఎంతమందిని ఇంకా ఎంతమందిని చంపుతారు సార్? వదలొద్దు సార్, ఒక్కడిని వదలొద్దు సార్, చంపేయండి సార్, చంపేయండి.
మన దేశం కోసం ప్రాణాలిచ్చిన ప్రతి ఒక్క వీర సైనికుడికి ఇదే మా సల్యూట్.
మేరా భారత్ మహా మహా.
బోలో భారత్ మాతాకి. అండ్ రీసెంట్ గా జరిగిన సంఘటన, ఎంతో మంది వీర జవాన్లు ప్రాణత్యాగం జరిగింది, యావత్ భారతదేశం కదిలిపోయింది ఆ విషయం తెలుసుకున్న రోజుల నుంచి. అండ్ డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే అనుభవించారో, ఏ బాధలో అయితే, ఏ దుఃఖంలో అయితే ఉన్నారో యావత్ భారతదేశం ఆ దుఃఖంలో ఉంది. రష్మి,
నా ఫ్యామిలీ నుంచి చాలా మంది ఆ, దేశానికి జనరేషన్స్ నుంచి సర్వ్ చేస్తున్నారు, ఇంకా ముందు కూడా చేస్తూ ఉంటారు. నాకు ఒక కొడుకైనా లేకపోతే ఒక కూతురైనా పుడితే I will definitely send her to serve the forces for sure. Recent గా జరిగిన was the worst thing which has happened to our country అండి. They were somebody's brother, somebody has lost a father, somebody has lost a son in law. ఒక జనరేషన్ అండి, ఒక future has gone.
thank you Rashmi, thank you so much. And నిత్యం మనం ఇంత ప్రశాంతంగా ఉండడానికి ముఖ్య కారణం సరిహద్దుల్లో పోరాడుతున్న సైనికులు, వాళ్ళ గురించి చేసిన ఈ పాట. ప్రియమణి గారు,
నేను టూ హండ్రెడ్ పర్సెంట్ నేను రష్మి చెప్పింది I I completely agree with her. ఈ పర్ఫార్మెన్స్ జరిగే టైంలోనే నాకు ఇక్కడ గూస్ బంప్స్ వచ్చింది. What is happening at the border ఇప్పుడు వీళ్ళు చూపించారు. ఇక్కడ అక్కడ they are protecting our country. ఇక్కడ మేము హాయిగా కూర్చుని ఇక్కడ నవ్వుతున్నాం, ఏడుస్తున్నాం అంటే it's all because of them. Every army officer and especially వాళ్ళ ఫ్యామిలీస్ కి పెద్ద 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 సల్యూట్ అండి. ఇక్కడ Krishna master, fantastic thought Krishna, and thank you so much for the dedication to all the army officers and వాళ్ళ ఫ్యామిలీస్ కి ఒక పెద్ద డెడికేషన్ మీరు ఇచ్చారు, దానికి ఒక పెద్ద salute. Coming to performance, both of you just nailed it. Was a perfect performance for me. నాకు ఇక్కడ గూస్ బంప్స్ వచ్చేసింది. మీరు చేసిన ప్రతి మూమెంట్, ఇక్కడ ఫైట్ అవుతుంది, ఇక్కడ బార్డర్ లో ఏం జరుగుతుందని ఫ్యామిలీస్ అలాగే ఉంటారు. So I love your performance guys, very well done.
thank you ma'am. Shekhar master,
నిజంగా ఇంత హ్యాపీగా ఉంటున్నాం, సరదాగా ఉంటున్నాం, తింటున్నాం, చేస్తున్నాం అంటే because of you. నిజంగా రష్మి చెప్పింది చాలా కరెక్ట్. అంటే కొన్ని టైమ్స్లో మనకు గుర్తుంటుంది, ప్రతిసారి గుర్తుండట్లేదని. చేస్తున్నప్పుడు ఆ గూస్ బంప్స్ అలా వస్తున్నాయి. డైలాగ్ చాలా బాగా నచ్చింది. అది ఎవరిని వదలొద్దు, వెనక నుంచి వచ్చి దొంగ దెబ్బ తీశారు అన్న ఇది చాలా బాగా నచ్చింది. కృష్ణ, నువ్వు చేసిన కొరియోగ్రఫీలో కూడా ఫోన్ కాన్వర్జేషన్తో dance చేయించావు. నాకు ఆ కొరియోగ్రఫీ చాలా బాగా నచ్చింది. నువ్వు చేసిన పర్ఫార్మెన్స్ చూసి కూడా కొంతమంది రియలైజ్ అయ్యి రష్మి చెప్పింది తనకు పుట్టిన పాపను కానీ బాబును పంపిస్తాను, అలాగే ఇంకొంతమంది కూడా పంపించవచ్చు నెక్స్ట్ వాళ్ళు పుట్టబోయే పిల్లలు. దానివల్ల నీకు నిజంగా చాలా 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 thanks.
పనిలో పరుగే తీరిక
Thank you master. Purna garu.
Whatever Rashmi garu, Priyamani garu, everyone said the perfect. I don't have much to talk about the performance because chinna minus kuda ekkade ledu. All our praise for the people who's no there and for the families. That's
Thank you judges, thank you guys, good luck.